Friends, welcome to my channel. ఈరోజు చేసుకోబోయే రెసిపీ పచ్చి మిరపకాయలతో పప్పు. ముందుగా పప్పుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత పప్పును 4 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాక పప్పు ఇలా అవుతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు ఎక్కువగానే ఉండాలి ఇందులో. కొత్తిమీర కూడా మరింత ఎక్కువ తీసుకోండి. అప్పటికప్పుడు వెల్లుల్లిని ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా వేసి దంచుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, దంచిన ఉల్లిపాయ, వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆగి మిర్చి వేయాలి. తర్వాత కొత్తిమీర, తర్వాత పసుపు వేసుకోవాలి. స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ ఫ్రై అయ్యాక కొంచెం సైడ్ డిష్గా, అంటే మనం కర్రీ పక్కన పెట్టుకుంటాం కదా, అలా సైడ్ డిష్కు కొన్ని మిరపకాయలు తీసుకోవచ్చు. ఇలా పల్లి పొడి వేసుకొని కలుపుకోవాలి. కొన్ని మిర్చి ఎక్కువ అయ్యాయి. ఇలా మనం సైడ్కు డిష్ బదులు ఇది తినవచ్చు, మంచి టేస్టీగా ఉంటుంది. అంటే నువ్వుల పొడి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. పల్లి పొడికి బదులుగా నువ్వుల పొడి యాడ్ చేసుకోవచ్చు. పప్పులోకి వచ్చేద్దాం. పప్పు ఉడికించిన పప్పును మిరపకాయలలో వేసుకోవాలి. పప్పు పలచగా కావడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకుందాం. అప్పుడు మనం సాల్ట్ని సైడ్ డిష్ పర్పస్ వేసాము. ఇప్పుడు పప్పులో ఇంకా పడుతుంది. ఇంకా 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేద్దాం. పప్పు మంచిగా మరిగే వరకు ఉంచుకొని ఆఫ్ చేయాలి. మరిగిన తర్వాత చూద్దాం. ఇలా పప్పు మంచిగా ఉడికాక ఇంకా 2 మినిట్స్ ఉంచుకుందాం. కమ్మ కమ్మనైన మిరపకాయ పప్పు రెడీ.